నమస్తే అన్న, అందరికీ నమస్కారం. విదేశీ కరెన్సీని మార్పిడి చేస్తామని మోసాలకు పాల్పడుతూ ఉన్న అంతర్రాష్ట్ర ముఠాలోని ఏడుగురిని Hyderabad north zone task force పోలీసులు అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే నిందితుల నుంచి ఏడు లక్షల నలభై ఏడు వేల విలువ గల UAE దిరామ్స్, ఒక ద్విచక్ర వాహనాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ముఠా తక్కువ శాతం కమిషన్లతో విదేశీ కరెన్సీ దిరామ్స్ను మార్పిడి చేస్తామని చెప్పి నమ్మిస్తారు. వారి నుంచి ఇండియన్ కరెన్సీ తీసుకుంటారు. ఈ మేర రద్దీ ప్రాంతంలోకి వారిని రప్పించి ఆ తర్వాత హడావిడిగా ఓ కవర్లో ఉంచిన దిరామ్స్ వారికి ఇచ్చేసి అక్కడి నుంచి పారిపోతూ ఉన్నారు. అలాగే బాధితులు పక్కకు వెళ్లిన తర్వాత వెంటనే ఆ యొక్క కవరు ఓపెన్ చేసి చూస్తే పైన ఒక దిరాము, కింద ఒక దిరాము పెట్టి మధ్యలో తెల్ల కాగితాలు పెట్టి మోసాలకు పాల్పడుతూ ఉన్నారు. దీంతో చాలా మంది బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టి నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. కాబట్టి ఎవరైతే ఇలా విదేశీ కరెన్సీని మార్పిడి చేస్తూ ఉన్నారో దయచేసి తక్కువ కమిషన్లకు వస్తూ ఉందని చెప్పి ఎవరిని నమ్మితే వారికి డబ్బులు ఇచ్చి మోసపోకండి. ముఖ్యంగా ఎవరైనా సరే UAE గాని Gulf దేశాల నుంచి ఇండియాకు వచ్చేటప్పుడు గాని వెళ్లేటప్పుడు గాని ఇటువంటి మోసగాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.